పల్లి నియోజకవర్గం నల్ల చెరువు బఫర్ జోన్ లో ఉన్నటువంటి గుచ్చమ్మ గారు ఈ హైడ్రా అధికారుల వేధింపులు భరించలేక ఎప్పుడు తన ఇల్లు కూలగొట్టారనేటువంటి ఒక ఆందోళనతో నిన్న ఆత్మహత్య చేసుకోవడం జరిగింది ఇవాళ ఈ హైడ్రా పేరిట ఇప్పటికే మూడు ఆత్మహత్యలు ఈ హైదరాబాద్ నగరంలో జరిగాయి అంటే రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా ఇంకా ఎంతమంది నువ్వు చంపదలుచుకున్నావు ఇది బుచ్చమ్మ ఆత్మహత్య కాదు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన హత్య నీ యొక్క తప్పిదాల వల్ల నీ యొక్క చర్యల వల్ల ఇవాళ వీళ్ళందరూ కూడా ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు దేనికోసం నువ్వు చేస్తా ఉన్నావు ఇంకా ఎంతమందిని పొట్టన పెట్టుకోదలుచుకున్నావు ఎన్ని సమస్యలున్నాయి ఈ రోజు రాష్టంలో ఇప్పుడే గాంధీ ఆసుపత్రిలో మేము మా ఎమ్మెల్యే గారు రావడం లేట్ అయితే అక్కడ నిలబడి చూస్తా ఉంటే మెడికల్ షాప్ దగ్గర లైన్లలో నిలబడి మందులు కొనుక్కుంటున్నారు అంటే గాంధీ లాంటి ఆసుపత్రిలో కనీసం పేద ప్రజలకు మందులు లేవు పారాసిటిమాల్ గాని కడుపులో గ్యాస్ వస్తే ఇవాల్సినటువంటి మందులు గాని సిరప్లు గాని చిన్న చిన్న మందులు కూడా లేక అన్ని బయటకు రాస్తుంటే మెడికల్ షాపుల్లో మందులు కొనుక్కుంటున్నారు అంటే ప్రభుత్వ ఆసుపత్రుల్ని నిర్వీర్యం చేసి రేవంత్ రెడ్డి